The Hindu Sunday magazine columnist Tarisni M ఒక ఆర్టికల్ రాశారు, "Thriving stereotypes: just because they are not always visible does not mean they have ceased to exist." దాని అర్థం ఏంటంటే, అభివృద్ధిలో ఉన్న సామాజిక దురాచారాలు కంటికి కనబడనంత మాత్రాన కనుమరుగైపోలేదు అని. ఈ ఆర్టికల్లో ఆవిడ రీసెంట్ గా తన ఏడేళ్ల మేనల్లుణ్ణి వాళ్ళ అక్క తనతో పాటు ఇంటికి రాలేదేమని అడగగా, అక్క ట్యూషన్ కి వెళ్ళింది, బాగా చదువుకుంటుంది, సెకండ్ ర్యాంక్ వస్తుంది, కానీ ఏం లాభం, పెద్దయ్యాక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, తన భర్తకు సేవలు చేసుకుంటూ ఉంటుంది అని అన్నాడట. ఏడేళ్ల బాల్యం నుండి సమాజం అమ్మాయిల పట్ల ఎంతటి వివక్ష నేర్పిస్తుందే, అది కూడా ఇప్పటి జనరేషన్లో అని తరిస్ని వాపోయారట. పట్టణాలలో ఉండే వారికి ఆడామగ మధ్య వివక్ష జరుగుతున్నట్లు గుర్తించలేరు, కానీ పల్లెటూళ్లలో అది ఈ రోజుకి సుస్పష్టంగా కనిపిస్తుందంటున్నారు ఆవిడ. ఈ సందర్భంగా ఆడామగ మధ్య ఉన్న వివక్ష ఎంత గుర్తించలేని విధంగా సమాజంలో నాటుకుపోయిందో వివరించారు ఆవిడ. గర్భ నివారణ మాత్రలు, గర్భాశయ అంతర్గత పరికరాలు, tubectomy అనగా గర్భ నివారణ శస్త్రచికిత్స అన్నీ ఆడివారే భరించాలి. దానికన్నా ఎన్నో రెట్లు సులువు మరియు సురక్షితమైన vasectomy మాత్రం వారి మగతనం తగ్గిపోతుందన్న సాకుతో మగవారిని ఆ చికిత్స వైపు ప్రోత్సహించరు. దీని రూపాన మరో భారం స్త్రీ మీదే పడుతుంది. పరోక్షంగా ఆమె స్వేచ్ఛను హరించేస్తారు. ఈ రోజుకి స్త్రీని తన కన్యత్వంతో బందీని చేశారు. వివాహ బంధంలో అక్రమ సంబంధాలకు మగవారికి మగవారు ఎప్పుడు మగవారే అనే సాకుతో వెసులుబాటును కల్పిస్తారు. అదే పని స్త్రీ చేస్తే అదొక పెద్ద సంచలనమే అవుతుంది. కన్యత్వాన్ని, పవిత్రతను ఒక గుణంగా కంటే స్త్రీని నిర్బంధించే ఒక ఆయుధంగానే వాడుతున్నారు. మరి అదే గుణం మగవారికి ఎందుకు వర్తించదు? విడాకులు తీసుకున్న మహిళ ఒక విఫలురాలు, విధవరాలైన స్త్రీ అశుభం, అపశకునం, పిల్లలు వద్దనుకున్న స్త్రీ స్వార్థపరురాలు, ఉద్యోగం చేసే మహిళ అలక్షురాలు. ఇలా ప్రతి విషయంలోనూ సమాజం ఈ రోజుకి స్త్రీనే తక్కువగా తూకం వేసి దోషిగా నిలబెడుతుంది. అదే మగవారికి ఎందుకు వర్తించడం లేదు మరి? మరో ఆలోచనకే తావు లేకుండా విడాకులు తీసుకున్న మగవాడు పునర్వివాహం చేసుకుంటాడు. అలాగే భార్య మరణించిన వాడు కూడా. కానీ ఒక స్త్రీ పునర్వివాహం చేసుకోకుండా అలాగే రోదిస్తూ ఉండిపోవాలని సమాజం ఆశిస్తూ ఉంటుంది. పిల్లలు వద్దనుకున్న మగవాణ్ణి అతని వ్యక్తిగత నిర్ణయంగా సమాజం గౌరవిస్తుంది. మరి స్త్రీ ఎందుకు ఈ సమాజ వివక్షకు బలి కావాలి? ఇక మరణ బాధలోనూ వివక్ష తప్పడం లేదు. మగవారికి మాత్రమే వారసత్వ హక్కులు ఉన్నాయంటూ అంతిమ సంస్కారాలు కూడా స్త్రీకి దక్కనివ్వడం లేదు. కట్నం ముసుగులో జరిగే అరాచకాలకైతే ఇక హద్దే లేదు. కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్న మగవాణ్ణి ఉత్తముడని సమాజం పొగడ్తలతో ముంచెత్తుతుంది. కానీ స్త్రీని మాత్రం తన ధర్మం నిర్వర్తించే ఒక సాధారణ జీవిగానే పరిగణిస్తారు. పురోగతి చెందినట్లు సమాజం నటిస్తుందే కానీ నిజానికి స్త్రీ ఇంకా పురుషాధిక్యంలో బందీగానే ఉంది. సమానత అన్నది భ్రమే కానీ నిజం కాదు. ఎవరో కొందరు స్త్రీల విజయగాథలను చూపించి పురోగతి, సమానత్వం సాధించామని చెప్పటం కల్లా. ఇది పురోగతి కాదు, మర్యాదపూర్వకమైన ముసుగు వేసుకున్న అణిచివేత. మన స్థానం మనకు గుర్తు చేస్తూనే మనల్ని సమానంగా చూస్తున్నామంటారు. మన హద్దులు మనకు తెలియరానంత వరకే మనల్ని పెద్ద కలలు కనమని ప్రోత్సహిస్తారు. మన బలాల్ని పొగుడుతూనే మన బాధల్ని మౌనంగా భరించాలని ఆశిస్తారు. మనకి ఎన్ని చేసుకునే స్వేచ్ఛ ఇస్తారు, కానీ ఎందులో నుండి ఎంపిక చేసుకోవాలో వాళ్లే నిర్ణయిస్తారు. మన విజయాలు వారి విజయాలను కప్పివేయనంత వరకే మన విజయాలను పొగుడుతారు. స్వాతంత్ర వ్యక్తులుగా మనల్ని తీర్చిదిద్దుతారు. అయినా మరొకరి మీద ఆధారపడి బ్రతకమని నిర్దేశిస్తారు. ఇలా చేయటం మగవారి ధర్మం నిర్వర్తించటం అని చెబుతారు. కానీ ఆ ముసుగులో మనల్ని నియంత్రిస్తూనే ఉంటారు. ఇప్పటికీ చాలా ఎక్కువ కాలమే అయింది స్త్రీ ఎక్కడ నిలబడాలి, ఎలా మాట్లాడాలి మరియు ఏం ఓర్చుకోవాలో చెప్పబట్టి. ఇక చాలు, మనమేమి దేవతలం కాదు. త్యాగాలు చేసింది చాలు. మనం కూడా మానవ మాత్రమే. మనకు కూడా స్వేచ్ఛ అవసరమే. అది కూడా ఎవరో ముష్టి వేస్తే వచ్చిన స్వేచ్ఛ కాదు, ఎవరి అనుమతి కోరకుండా మనమంతట మనమే తీసుకునే స్వేచ్ఛ. ఇది తరిస్ని గారి అభిప్రాయం. నేను పూర్తిగా ఏకీభవిస్తున్న అభిప్రాయం. మరి మీరు?